బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. హైదరాబాద్ ప్రజలకు హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది. చిన్నారులను హైదరాబాద్లో విక్రయిస్తున్న ముఠాను అరెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. తల్లిదండ్రులు వారి పిల్లలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. చిన్నారులను విక్రయిస్తున్న ముఠాను మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేశారు. కేసు వివరాలను రాచకొండ సిపి సుధీర్ బాబు గారు అయితే మీడియాకు వెల్లడించారు. నిందితులు గుజరాత్ నుంచి చిన్నారులను తీసుకొచ్చి హైదరాబాద్లో విక్రయిస్తున్నట్లు పోలీసులకు అయితే సమాచారం అందింది. దీంతో ఎస్ఓటి పోలీసులు రంగంలోకి దిగి నలుగురు చిన్నారులను రక్షించి 11 మందిని అరెస్టు చేశారు. నిందితులు కోలాక కృష్ణవేణి, దీప్తి, గౌతమ్, సావిత్రిదేవి, శ్రవణ్ కుమార్, ఆమ్ గోత్, శారద, సంపత్ కుమార్గా గుర్తించారు. పిల్లల్ని కొనుగోలు చేసిన నాగ వెంకట పవన్, భగవాన్, రమ, శ్రావణి, వినయ్ కుమార్, స్వాతి, రమేష్ను అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుంచి 11 ఫోన్లు, 5,000 నగదు స్వాధీనం చేసుకున్నారు. వీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో చిన్నారులను విక్రయిస్తున్నట్లు గుర్తించామని పోలీసులు అయితే తెలిపారు. సో ఈ విధంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ వారిని ఇక్కడికి, ఇక్కడ వారిని అక్కడికైతే వీరైతే తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారనమాట. అందువల్ల ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.